నువ్వే గెలవాలి నాయకుడా, నాయకుడా, మా తోడై నువ్వుండాలి.
దయచేసి అందరూ కూర్చోవాలి, దయచేసి కూర్చుండి, వెనకాల కనబడుతుంది. దయచేసి అందరూ కూర్చోవాలి, దయచేసి సహకరించాలి అందరూ. అన్న
కోరింది ఓ ప్రతిభ.
అన్న ఎనిమిది పక్క కూర్చోవాలి మీరు, దయచేసి ఎనిమిది పక్కలు కనబడాలి, ప్లీజ్ ప్లీజ్.
దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్. బ్రదర్స్ కూర్చోండి, ఆ మూల అక్కడ కూడా కూర్చోండి అమ్మా, అందరూ కూర్చోండి, దయచేసి కూర్చోండి బాబు, కూర్చోండి కూర్చోండి అమ్మా.
పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు vemireddy prabhakar reddy గారికి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా మన ప్రీతమ నాయకులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆయనకు తెలుగుదేశం పార్టీ కండువాను వేయవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అన్న అన్న మీరు రండి. అన్న పెద్దలు రాజ్యసభ సభ్యులు vemireddy prabhakar reddy గారికి తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా మనందరి ప్రీతమ నాయకులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నారు. అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారిని కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా ఆమెకు తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది. అక్క అక్క nelluru నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా ఆయనకు తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది.
అన్న.
అన్న
దయచేసి ఎవరు బాటిల్స్ విసిరేయకండి, మీరు కూర్చోవాలి. దయచేసి గ్యాలరీ ఉన్న వాళ్ళు కూర్చోవాలి.
దయచేసి ఎనిగి పక్కలు కూర్చోండి, దయచేసి స్టేజ్ మీద వాళ్ళు కూర్చోండి దయచేసి. అన్న సురేష్, సురేష్ ఆపు. ఎనికి డిస్టర్బెన్స్ అవుతుందయా? nelluru జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు అబ్దుల్ అజీజ్ గారిని ఈ సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. అజీజ్ గారు
వస్తున్నారు వాళ్ళెవరు ఎక్కేస్తారు చూడు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఎవరైతే ఇంకా కొద్ది రోజుల్లో ఈ నవ్య ఆంధ్రప్రదేశ్కి మరోసారి ముఖ్యమంత్రి అవుతున్న నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతిస్తున్నాం.
దయచేసి ఆగాలి అందరూ. అన్న కూర్చోలేని ఈ పక్క, దయచేసి కూర్చోండి.
అలాగనే ఈరోజు రాజకీయాల్లోనే ఒక ప్రత్యేకత, ఒక మంచి మనిషి, ప్రజా మనిషి vemireddy prabhakar reddy గారికి ఈ యొక్క తెలుగుదేశం పార్టీలోకి హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ, మరి ఆయనతో పాటు చేరుతున్న ప్రతి నాయకులకి, అలాగనే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మనం అందరం అర్థం చేసుకోవాలి, ఎందుకు ఇంతమంది వైఎస్ఆర్సిపి పార్టీని వదిలి మన తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు. వంచన, ఆత్మాభిమానం లేకుండా లేని చోటు ఎవరు ఉండలేకపోతున్నారు, గౌరవం లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఒక సురక్షితమైన పార్టీ, ప్రజలకి సురక్షితంగా ఉంచుకోగలిగే పార్టీ, బిడ్డల భవిష్యత్తుకి గ్యారంటీ ఇవ్వగలిగే పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఈరోజు ఎక్కువసేపు నేను మాట్లాడను, ఎందుకంటే కొద్దిగా సేపు డిలే అయిపోయింది ఆల్రెడీ సార్ రావడం.
Vemireddy Prabhakar Reddy గారు వ్యక్తిత్వం ఎక్కడ కానీ గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నా ఎక్కడ కానీ అనుచిత విమర్శలు చేసినా దానికి పోలేదు. అదేవిధంగా వారు ఎక్కడ ఉంటే పార్టీలకు అతీతంగా ప్రజలకి సేవ చేసే వ్యక్తి. తన సొంత నిధులతో 125 వాటర్ ప్లాంట్స్ 125 గ్రామాల్లో గ్రామ ప్రజలందరికీ కానీ నీళ్లను అందించిన దాత. అదేవిధంగా పేద పిల్లల కోసం ఒక స్కూల్ని కానీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో స్కూల్ని కానీ నడుపుతుండే వ్యక్తి. ఇలాగా దాతృత్వం ఉండే వ్యక్తి, ప్రజా వ్యక్తి తెలుగుదేశం పార్టీలో రావడం ఎంతో సంతోషంగా ఉంది. మనమందరం కానీ కలిసి రేపు vemireddy prabhakar reddy గారికి అత్యంత మెజారిటీతో ఆయన్ని గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుతూ, మరి రాబోయే రోజుల్లో ఈ nelluru ఉమ్మడి జిల్లాలో 11 నియోజకవర్గాలు ఖచ్చితంగా మనం అత్యంత మెజారిటీతో గెలిపించి చూపించాలని కానీ మీ అందరినీ మనం చేస్తున్నా. ఒక్కసారి మోసం చేశారు మనకు ప్రజలు, ఒక్కసారి మోసపోయారు. ఈసారి ప్రజలు పొరపాటు చేసే పరిస్థితిలో లేరు. అన్నా క్యాంటీన్ తీసేసిన వ్యక్తి, అన్నం పేదవాళ్ళకి పెట్టిన వ్యక్తి Chandrababu నాయుడు గారు, అన్నం తీసేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీ అందరూ మనం చేసుకోవాలి. ఇళ్ళు కట్టించాం పేదల కోసం. ప్రతి ఆడపడుచు జీవిత మధ్య తరగతి బిడ్డ జీవిత కోరిక ఏంటి? సొంత